హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్లోని సర్దార్ సర్వాయి పాపన్న ట్రస్ట్ జాతీయ ప్రధాన కార్యాలయం నుంచి పవర్ ఆఫ్ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ అంతర్జాతీయ గౌరవ సలహాదారు, నవ సంఘర్షణ సమితి జాతీయ అధ్యక్షుడు సర్వ సర్దార్ సర్వాయి పాపన్న ట్రస్ట్ చైర్మన్ సర్దార్ సర్వాయి పాపన్న సినీ హీరో నిర్మాత పంజాల జైహింద్ గౌడ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ యూట్యూబ్ న్యూస్ ఛానల్ ప్ర ప్రభంజనం మొదలైందని, యువకులు తుపాకులు పట్టి అడవులకు వెళ్లొద్దని, ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని, స్విస్ బ్యాంక్లో డెబ్బై లక్షల కోట్ల రూపాయల డబ్బును బయటకు తీసుకొస్తున్నానని, ఎంపీ ఎమ్మెల్యేకు పెన్షన్లు రద్దు చేయాలని ఆయన అన్నారు. ఆయన వెంట అంతర్జాతీయ అధ్యక్షులు టైగర్పురం సంతోష్ కుమార్, అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గుడెం మధు గౌడ్, జాతీయ ఉపాధ్యక్షులు సత్యరాజు మల్లికార్జునరావు, జాతీయ కార్యదర్శి జుకంటి లక్ష్మి, రాష్ట్ర కార్యదర్శి లక్కిరెడ్డి నరసింహారెడ్డి, వివిధ న్యూస్ ఛానల్ యాజమాన్యులు పాల్గొన్నారు.
ఉప్పల్ సర్దార్ పాపన్న భవన్లో YouTube channels national power of YouTube channels Bharat Telangana నుంచి భారతదేశం కేంచి ఇప్పుడు ఇంటర్నేషనల్ దాకా మరి పురం సంతోష్ గారు, మరి ఆయన ఎంబట గౌడ్ ఏం పేరన్నా గూడెం మధుగౌడ్ గారు, నరసింహారెడ్డి గారు, మరియు ఇక్కడ చాలామంది పేర్లు నాకు
గూడెం మధుగౌడ్.
మొహమ్మద్ గఫూర్.
మహమ్మద్ గఫూర్ గారు, చారి గారు, మల్లికార్జున్ గారు, వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి వివిధ యాంగిల్లో యూట్యూబ్లో ప్రజాసేవ కోసం పనిచేస్తున్నారు గత పదేళ్ళ నుంచి, పదిహేను ఏళ్ళ నుంచి.
మల్లికార్జున.
ఇప్పుడు భారతదేశానికి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి యూట్యూబ్లు పెట్టి ఇలా భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఏ సమస్య ఉన్నా మేము ముందుకు వస్తాం, ప్రజలకు తీసుకుపోతాం, ప్రజలకు సపోర్ట్ తీసుకుంటున్నాం అనే యొక్క కార్యక్రమాన్ని ముందుకు పోవాలని చెప్పేసి ఉప్పల్ సర్దార్ పాపన్న భవన్లో ఈరోజు మీటింగ్ కావడం జరిగింది. దీనికి మరి పురం సంతోష్ గారు నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ దాకా పోవడానికి మేము మా సాయశక్తులు కూడా మేము సపోర్ట్ చేసినాము. అందుకు మమ్మల్ని చీఫ్ అడ్వైజర్గా ఉండమని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి నేను సర్దార్ పాపన్న సినిమా హీరో జయంత్ గౌడ్గా మీకు మీకు సపోర్ట్గా ఉంటాము, సలహాదారుగా ఉంటాం. అలాగే మరి international human rights chairman Name Singh Premi గారితో కూడా మాట్లాడినాము. ఆయన ఢిల్లీలో ఉంటాడు. ఆయన కూడా ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా మీ అందరికి సపోర్ట్ ఉంటాడు. మరొక స్నేహితుడు లండన్లో ఉంటాడు. ఆయన సినిమా ఇండస్ట్రీ, ఆయన కూడా యాభై దేశాలలో ఫిలిం ఫెస్టివల్ చేసి యాభై దేశాల ప్రధానమంత్రుడు కూడా సమస్యల మీద పనిచేస్తాడు. కాబట్టి మేము ఈ ముగ్గురం మీ యొక్క యూట్యూబ్ ఛానల్కు నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ సపోర్ట్ ఇస్తాం. కాబట్టి ఇవాళ రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, దేశ సమస్యలు ఉన్నాయి, ఇంటర్నేషనల్ సమస్యలు ఉన్నాయి. దేనికైనా జంకు కొంకు లేకుండా ప్రజలను మనం కాపాడడం కోసం మీరు ధైర్య సాహసాలతో మీరు ముందుకు వండి మా సహాయ సహకారాలు ఉంటాయి. ఇవాళ భారతదేశంలో ఒక పెద్ద ఇష్యూ జరుగుతుంది. ఏంది? అరవై వేల మంది మిలిటరీ పోయి ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నారు. దాని మీద నేను స్పందించిన.
స్పందించాలి, ఆపాలని చెప్పాలి. పిల్లలు, యువకులు మిలిటరీ తుపాకీ పట్టుకుంటారు, తుపాకీ పట్టుకునే అవసరం లేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై నాలుగు ఏళ్ళు అయింది. ఇప్పుడు అవసరమా తుపాకులు పట్టుకొని పోవడం? అవసరమా? ఎన్కౌంటర్లు చేయడం అవసరమా? కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు రోజుకు ప్రభుత్వం, వేల కోట్లు ఖర్చు పెడుతుర్రు. దాని మీద కూడా యూట్యూబ్ ఛానల్ స్పందించాలి. అదేవిధంగా స్విస్ బ్యాంకులల్లో డెబ్బై లక్షల కోట్లు దాచిపెట్టారని నరేంద్ర మోడీ ఆరేళ్ల కింద చెప్పిండు. ఇప్పటివరకు తేలేదు. అమెరికాకు మనం అప్పిస్తాం అప్పుడు. దాని మీద మీరు స్పందించాలి. ప్రభుత్వ సమస్యలు, రాష్ట్ర సమస్యల మీద స్పందించాలి. బోకస్ వాగ్దానాలు ఇస్తారు ప్రభుత్వం ఎన్నికలప్పుడు, నిలదీయాలి. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చాంతాడంట హామీలు ఇస్తారు, చేసేది మాత్రం ఒకటే. అందుకే మీరు వాచ్ డాగులు. మీరు మీరు ఎవరు? వాచ్ డాగ్. కుక్క ఇంటి ముంగడు కూడా వస్తే ఏం చేస్తుంది? బౌ బౌ అని అరుస్తుంది. అందుకే ఎక్కడ సమాజంలో అన్యాయం జరిగిందా, గ్రామీణ ప్రాంతాలలో పోలీస్ స్టేషన్లో సమస్యలు ఉంటాయి. అధికారంలో రాజకీయ నాయకులు పెత్తనం చెలాయిస్తారు. అధికారం లేని వాళ్ళను ఒకరి మీద ఒకరు అభాండాలు వేసుకుంటారు. ప్రజల సమస్యలు ఉంటాయి. ఇలా ప్రజలకు పంటలు ఉన్నాయి. పంట ఒక గమ్మత్ చెప్తే మీకు, వరి పంట కానీ ధాన్యాలు కానీ ఆరు నెలలు కష్టపడి పంట పండించుకుంటారు. అమ్ముకోవడానికి ఓపిక లేవు ప్రజలకు, వ్యవసాయదారుడికి. అక్కడ వాని కమ్మాలే వీని కమ్మాలే కాదు, ప్రజలారా ఒకటే చెప్తున్నా, ఇలా ఈ నుంచి వరంగల్ ఒక నేషనల్ హైవే ఉంది. నువ్వు ఆరు నెలలు కష్టపడి నువ్వు ఒక బియ్యం తీసుకొచ్చి ఆ ఊరు రోడ్డు మీద కూర్చుంటే సంచులు కుట్టుకొస్తే పొద్దు మీకు వరకు కొన్ని వేల లోడ్లు అమ్ముకొని పోవచ్చు. గవర్నమెంట్కి ఇచ్చేది ఏంది, వాడు కొనేది ఏంది, వీడు కొనేది ఏంది, తూకమని అదని ఇదని సవా లక్ష మోసాలు జరుగుతున్నాయి రైతులకు. వాళ్ళు పండించిన పంట గిట్టుగా గిట్టుబాటు రాదంటే ఎవరు ఇస్తారండి? పది ఎకరాల భూమి పెట్టుకొని ఆ పంటను కూడా ఒక నాలుగు రోజులు కాపాడుకోలేకపోతున్నావు నువ్వు. నువ్వు పండించిన పంటను కాపాడుకోక ఆడ మొత్తం జంగాల పంట పండించి ఆడ పోతే వర్షాలు వస్తే కొట్టుకపోతున్నాయి. గవర్నమెంటు గవర్నమెంటు గవర్నమెంట్ అంటే ఏం చేస్తుందయ్యా? మన పంట మనం కాపాడుకోనా లేదా? మన వడ్లు, మన బియ్యము, మన పంటలన్నీ దీనికి ఉప్పలు రోడంపడవో. ఇవాళ మన రాష్ట్రంలో ఎక్కడ పండ్లు, కూరగాయలు, సంత్రాలు, సేపులు ఎన్ని పండించినా రోడ్ల మీద తెచ్చుకొని అమ్ముకుంటు అమ్ముకుంటురా లేదా? ఏమంటావు? రోడ్ల మీద అమ్ముకుంటురా లేదా? నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన, కొంతమంది డీసీఎం నిండా మామిడి పండ్లు తెచ్చి అమ్ముకుంటారు, కొంతమంది డీసీఎం నిండా బియ్యం తెచ్చి అమ్ముకొని పోతారు. మన పంట మనం పండించుకొని ఆ రైసును బియ్యం తీసుకొచ్చి ఇక్కడ కూర్చుంటే పొద్దు రకాల యాభై వేలు లక్ష రూపాయలు అమ్ముకొని పోవచ్చు. వాడోడే ప్రభుత్వము, వాని ముడ్డి వాడు కడుక్కోలేడు, వాడు ఏం చేస్తాడు, ఎక్కడ చేస్తాడు? మన పంట ఆరు నెలలు అహోరాత్రులు కష్టపడి పండిస్తారు. అబ్జర్వ్ చేస్తున్నా నేను. పంట మనం ఆడ పెట్టుకోపో. ఇవాళ ప్రతి ఒక్కరు కాలర్ కొన్ని వేల కాలర్ పోతున్నాయి. ఆడ కారు ఆపుతాడు, రెండు బస్తాల బియ్యం కొనుక్కోపోతాడు. ఆడ కారు ఆపుతాడు, పండ్లు కొనుక్కొని పోతాడు. మన పంటలన్నీ నేషనల్ హైవేల మీద, స్టేట్ హైవేల మీద మండల రోడ్ల మీద అమ్ముకోవచ్చాయా? ప్రభుత్వం ఏంది మధ్యలో వాడొక దళారి. ఇంకా చాలా సమస్యల మీద స్పందించరు మీరు. చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ప్రభుత్వం ఇచ్చేటి దేవుని ప్రసాదాలే. దేవుని ప్రసాదం అంటే తిరుపతి పోతావు ఈ నుంచి పదివేలు ఖర్చు పెట్టుకొని ఇచ్చేది కింద ప్రసాదమే. ప్రభుత్వం ఇచ్చింది ఎవరికి కూడా అది యూజ్ కాదు. అది అది ఎవరికి ఇస్తారు వాళ్ళు? ఇలా లక్ష యాభై వేల కోట్లు దేనికి? మూసికి అంటాడు. ఆడు ఇరవై వేలు ఖర్చు పెడతాడు, లక్ష లక్ష కోట్లు తెగిపోతాడు. వాళ్ళకు లాభం వచ్చే పని చేస్తారు ప్రభుత్వము. వాళ్ళు ఎలక్షన్లో ఓటుకు మూడు వేలు ఇస్తారు, వాళ్ళు వంద కోట్లు పెడతారు, ఐదు నెలల ఐదు వందల కోట్లు సంపాదిస్తారు. ఏమయ్యా ఇక్కడ కుక్కలు రాత్రి పదకొండు గంటలకు నేను చూసిన, మా ఇంటి ముంగట పది కుక్కలు ఉన్నాయి. పాపం ఒక అమ్మాయి వస్తుంది, ఆమె దాకా పెద్ద మనిషి యాభై ఏళ్ళు ఉంటుంది. కుక్కలు పది కుక్కలు ఎగబడ్డాయా. మరి హైకోర్టు ఏమన్నా తెలుసా? ఏమయ్యా మీరు ఫండు ఇష్టం వచ్చిన లాభాలకు వచ్చేదానికి ఫండ్ పెడతారు వేల కోట్లు. మీరు చూస్తున్నారు ఇలా కుక్కల చరిత్ర చూసిరా? ఒక అమ్మాయి రోడ్డు మీద పోవాలంటే చీల్చి చెడ్డాడుతున్నాయి. మరి దానికి బడ్జెట్ ఎందుకు పెట్టరు? పైసలు రావాలకు అన్నీ ఏంచిన బూరెలే. డబ్బు ఇన్కమ్ ఎక్కడొస్తుందో ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు దోసుకునే దగ్గర వాళ్ళు డబ్బు పెడతారు తప్ప నిజానికి ప్రజలకు యూజ్ అయ్యే దగ్గర పెట్టాలి. వాళ్ళకి ఫండ్ కావాలి. ఇవాళ నేను చెప్తున్నా, ఇవాళ ఒక పదివేల కోట్లు ఒక కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళ టెన్ పర్సెంట్ వాళ్ళకి మార్జిన్ ఉంటుంది. వాళ్ళకి నాయకులకు, ఆఫీసర్స్కి టెన్ పర్సెంట్ ఉంటుంది. అందులో నాణ్యత ఏముంటుందో లాస్ట్కి వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టరు. మీరు వాచ్ డాగులు, యూట్యూబ్ ఛానల్ అంటే వాచ్ డాగులు. ఎవడాడు ఏం కథ, ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక్కొక్క ఎమ్మెల్యే పోటీ చేసేటోడు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఓటు కొంటున్నాడు అంటే వాడు ఎక్కడ దోసుకొస్తున్నాడు? ఇలా కూడా చెప్తున్నా, ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉంటాను, నీకు పింఛనేందుకా? నాకు అర్థం కాదు. ముప్పై ఐదేళ్ళు ముప్పై ఐదేళ్ళు చేసిన ఎంప్లాయీకి పింఛన్ ఇవ్వాలి, కానీ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఉంటే పింఛనేందుకే మీకు అవసరమా? మీ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, మీకు పింఛనేందుకు? కొన్ని వేల కోట్ల రూపాయలు పోతున్నాయి పింఛన్ల పేరు మీద వాళ్ళకి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు. చాలా చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇది ఒక్కరోజుతోటి కాదు, ఇది ఇంకా చాలా చాలా కొన్ని వెయ్యిల సమస్యలు ఉన్నాయి. డిఫరెంట్ సమస్యలు ఫైట్ చేయాలి. సమాజం కోసం ఫైట్ చేస్తే మనకు అండదండ అండదండలు దొరుకుతాయని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు మనవి చేస్తూ దీన్ని మీరు అందరూ పాటించాలని చెప్తున్నాం.